Hi friend, nineteen February two thousand twenty five మొక్కజొన్న కటింగ్ మిషన్ వచ్చిందన్నమాట. ఎర్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వచ్చింది, నైన్ ఫార్టీ ఫైవ్ స్టార్ట్ చేసింది అనమాట. మొత్తం ఏడు ప్యాకెట్లు మొక్కజొన్న కట్ చేయడానికి మా వచ్చి వచ్చిందన్నమాట మొక్కజొన్న మిషన్ అనమాట. అదేవిధంగా నేను మొక్కజొన్న ట్యాంక్ నిన్న నిండినప్పుడు ట్యాంక్లో నుండి ట్రాక్టర్ ట్రాలీలకు పోయించుకోవడానికి ట్రాక్టర్ పిలుచుకున్నాను. ట్రాక్టర్ అతను కూడా వచ్చాడు. అదేవిధంగా మొక్కజొన్న కట్ చేసినప్పుడు మిషన్ మొత్తం కంకులన్నీ పడిపోతాయి. కంకులు పడిపోయిన కంకులను వేరుకోవడానికి ఐదు మంది కూలీలు పెట్టారు, కానీ నలుగురే వచ్చారు. వాళ్ళు వేరుతున్నారు కంకులు ప పడిపోయినప్పుడు కటింగ్ చేసేటప్పుడు మిషన్. అదేవిధంగా ట్యాంక్ నిండుతానే ఈ విధంగా ట్యాంక్లో నుండి మొత్తం ట్రాక్టర్ ట్రాలీకి పోయించుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా మొత్తం అన్ని ట్రాలీలోకి పోస్తుంది. ట్యాంక్ నిండుతానే ఒక్కొక్క ట్యాంకుకి వచ్చేసి పదహారు ప్యాకెట్లు వస్తాయన్నమాట మొక్కజొన్న కంకులు. ఈ విధంగా ట్రాక్టర్ ట్రాలీకి పోయించుకుంటున్నాను. ఆ విధంగా మొత్తం రెండు ట్యాంకులు నిండుతానే మొత్తం ట్రాక్టర్ ట్రాలీకి పోయి పోస్తుంది. ఈ విధంగా ఒక ఒక టన్ అయిపోతుంది. ఈ విధంగా నీట్గా కోస్తుంది. కోసేటప్పుడు పడబడి కంకులన్నీ వేరుతుంటారు కూలోళ్ళు. అదేవిధంగా ట్యాంకులో పోసేటప్పుడు ట్రాక్టర్ ట్రాలీ నుండి బయటికి పడిపోకోకుండా నేను ట్రాక్టర్ ట్రాలీ బట్ట బట్ట అడ్డం పెడుతున్నాను. మొత్తం నీట్గా నేర్పుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం నీట్గా మొక్కజొన్న కట్ కట్ చేస్తుంది. నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసింది అనమాట. నైన్ ఫార్టీ ఫైవ్ టైంలో స్టార్ట్ చేసింది మార్నింగ్ టైంలో మొక్కజొన్న కట్ చేయడం మిషన్ వచ్చేసి. ఈ విధంగా మొత్తం అమ్మా నాన్న ఎవరు లేరు. అమ్మా నాన్న పెళ్ళికి వెళ్ళా వెళ్ళారు, బంధువుల పెళ్ళికి వెళ్ళారు. నేను నేను ఒకడే ఉన్నాను. నేను ఒకడే మిషన్ పిలిపించుకొని మొక్కజొన్న కట్ చేయించుకుంటాను. చూడండి, ఈ విధంగా కట్ చేయిస్తాను. ట్యాంక్ నిండుతానే ట్యాంక్లో నుండి ట్రాక్టర్ ట్రాలీలకి ఈ విధంగా పోయించుకుంటున్నాను. ఒక్కొక్క ట్రాలీ ఒక్కొక్క ట్రాలీకి రెండు ట్యాంకులు పడతాను. మొత్తం ఈ విధంగా నేర్పుకొని అక్కడ నుండి నేను నేను ట్రాలీలతో పాటు వెళ్ళేసి ట్రాక్టర్ అతనితో వెళ్ళేసి నేను ఒక చోట పోయించుకుంటున్నాను. మొత్తం నీట్గా నీట్గా నేర్పుకోవడానికి ఎందుకంటే ఆరడం కోసమని ఒక చోట పోయించుకుంటాను. కూలోళ్ళు మాత్రం ఏరుతున్నారు. చూడండి, ఈ విధంగా కూలోళ్ళు ఏరుతున్నారు. ఈ విధంగా పట్ల మీద ట్రాక్టర్ ట్రాలీ అన్ని తెచ్చేసి ఒక చోట పట్ల మీద నీట్గా పోసుకుంటున్నాము. ఈ విధంగా ట్యాంక్ నిండుతానే ట్రాక్టర్ ట్రాలీలకి పోయించుకుంటున్నాము. Morning nine forty five start చేసింది మొక్కజొన్న కట్ చేయడం కటింగ్ మిషన్. ఈ విధంగా ట్యాంక్ నిండుతానే ట్రాక్టర్ ట్రాలీ లేక పోస్తుంది. ఒక ట్రాలీకి కాను రెండు ట్యాంకులు పడుతున్నాయి. ఒక ట్యాంకు కాను పదహారు నుండి పద్దెనిమిది ప్యాకెట్ల వరకు వస్తాయి వస్తాయి మొక్కజొన్న కంకులు. ఈ విధంగా నిదానంగా కట్ చేస్తుంది మొక్కజొన్న మిషను. మేము నేను నేను అన్ని నిదానంగా నేను ట్రాక్టర్ డ్రైవర్ తీసుకెళ్ళి ఒక చోట పోసుకుంటున్నాము కంకులను. నేను గింజలని ఈ విధంగా చూడండి. ఈ విధంగా కూలీలు కూడా వేరుతున్నారు. పడిపోయిన కంకులను వేరుతున్నాడు. ఇక సంచిలో పెట్టుకున్న కంకులని నేను ఎత్తి మిషన్ లేక కటింగ్ మిషన్ లేక పోస్తున్నాను. పోస్తుంటే అది క్రషింగ్ చేసేస్తుంది. చూడండి, ఈ విధంగా నిదానంగా మొక్కజొన్న కటింగ్ మిషన్ కట్ చేస్తుంది అనమాట. కట్ చేసిన తర్వాత మొత్తం ట్యాంక్ నిండుతానే ఈ విధంగా పోసేస్తుందన్నమాట. అమ్మ నాన్న ఎవరు లేరు, నేను మాత్రమే కట్ చేపిస్తున్నాను. అంటే నీట్గా కట్ చేసింది. కట్ చేస్తూ ఒక్కొక్క ట్రాలీకి గాను రెండు రెండు ట్యాంకులు పడతాయి. ఆ విధంగా ఆరు ఆరున్నర ట్యాంకు మొత్తం ఏడు ట్యాంకులు పోసింది అనమాట మొక్కజొన్న కంకులు కటింగ్ మిషన్. ఈ విధంగా మొత్తం మూడున్నర ట్రాక్టర్ ట్రాలీలు అయ్యాయి. అక్కడ ఒక చోటు నుండి పోసుకొని అక్కడ నుండి కలంలోకి పోసుకున్నాను నీట్గా ఆరబెట్టుకోవడానికి పట్ల మీద. విధంగా మొత్తం నై కంప్లీట్ అయ్యే వన్ ఓ క్లాక్ అయిపోయింది. బాగా నీట్గా కట్ చేసి చూడండి, ఈ విధంగా నీట్గా పోస్తుంది మొక్కజొన్న. మీరు ఈ విధంగా మొక్కజొన్న పంట కటింగ్ చేసేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకొని కామెంట్ తెలియజేయడం మర్చిపోకుండా, ఏ మొక్కజొన్న పంట ఏ విధంగా పండిందో కూడా కామెంట్లో తెలియజేయడం మర్చిపోకోకుండా.